హలో అండి, నమస్తే అందరికీ. హరీష్ శంకర్ దర్శకత్వంలో మాస్ మహారాజా రవితేజ Mr బచ్చన్ అనే టైటిల్తో తన రాబోయే చిత్రానికి సిద్ధమవుతున్నాడు. ఈ చిత్రం రవితేజతో పాటు ప్రధాన పాత్రలో నటించిన భాగ్యశ్రీ బోర్స్ యొక్క తెలుగు అరంగేట్రం. అలాగే ఈ సినిమాలో ప్రముఖ నటుడు జగపతి బాబు కూడా ఒక కీలక పాత్రలో కనిపించబోతున్నారు. దర్శకుడు హరీష్ శంకర్ లక్నోలో ముప్పై రోజుల సుదీర్ఘమైన మరియు తీవ్రమైన స్కెడ్యూల్లో వారి అంకిత భావానికి తారాగణం మరియు సిబ్బందికి కృతజ్ఞతలు తెలుపుతూ సినిమా పురోగతిపై ఒక నవీకరణను పంచుకోవడానికి ఎక్స్ తీసుకున్నారు. అతను ఇలా రాయడం జరిగింది: మిస్టర్ బచ్చన్ యొక్క ముప్పై రోజుల సుదీర్ఘమైన మరియు తీవ్రమైన స్కెడ్యూల్ యొక్క చివరి షాట్. వారి హృదయం మరియు చెమట కోసం తారాగణం మరియు సిబ్బందికి తగినంత కృతజ్ఞతలు చెప్పలేను. త్వరలో హైదరాబాద్లో కలుద్దాం అబ్బాయిలు అని హరీష్ శంకర్ కూడా సెట్స్ నుంచి ఒక చిత్రాన్ని పంచుకున్నారు. తెర వెనుక చర్యకు సంగ్రహావలోకనం అందించారు. శ్రీ రవితేజను భారతదేశపు ప్రియమైన నటుడు అమితాబ్ బచ్చన్గా చూడాలని ఆసక్తిగా ఉన్న అభిమానులలో బచ్చన్ భారీ అంచనాలు సృష్టిస్తోంది. రవితేజ తన చివరి చిత్రం డేగా తర్వాత మళ్లీ పెద్ద స్క్రీన్లపై కనిపించనున్నాడు. ఈ చిత్రం అజయ్ దేవ్గన్ నటించిన హిందీ బ్లాక్ బస్టర్ రైడ్కి రీమేక్. అందుకే రవితేజ ప్రభుత్వ అధికారి పాత్రలో కనిపిస్తాడని భావిస్తున్నారు. నిజ జీవిత ఆదాయపు పన్ను దాడి నుంచి ప్రేరణ పొంది మిస్టర్ బచ్చన్ ప్రేక్షకులకు కుట్ర మరియు ఉత్కంఠతో నిండిన కథనాన్ని వాగ్దానం చేస్తూ ఇప్పటి వరకు నిర్వహించిన అతి పొడవైన దాడులలో ఒకటిగా పరిశోధించారు. ప్రస్తుతం లక్నో స్కెడ్యూల్ పూర్తి కావడంతో తదుపరి దశ చిత్రీకరణ జరగనున్న హైదరాబాద్పై దృష్టి సారించింది. భారీ అంచనాలను అందుకొని సకాలంలో విడుదల చేసేందుకు నిర్మాతలు కృషి చేస్తున్నారు.